కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ప్రభుత్వ ఆసుపత్రిలో వసతులు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతిపక్ష హోదాలో ప్రశ్నిస్తే ఎమ్మెల్యేలు అబద్దాలు మాట్లాడడం సరికాదన్నారు. వైసీపీ పాలనలో వంద పడకల ఆసుపత్రి పూర్తి కాగా దానికి కూటమి క్రెడిట్ తీసుకోవడం ప్రజలకు తెలిసిన విషయమేనని విమర్శించారు. అలాగే జగనన్న ప్రాణవాయువు కింద ఇరవై ఐదు లక్షలతో ఏర్పాటు చేసిన ఆక్సిజన్ మిషన్ కూటమి ప్రభుత్వంలో నిరుపయోగంగా మారిందని అన్నారు.
తీసుకొని రావాలని చెప్పి అంతకంటే ముందుగా మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారు ఆయన తప్పించినారు, మేము కాదనలా. దానిని బట్టే వంద పడకల ఆసుపత్రి మా తండ్రి గారు ఆలోచన చేశారని చెప్పి బి జయనాగేశ్వర రెడ్డి గారు తీసుకొని రావాలని చెప్పి వాళ్ళ ప్రభుత్వంలో జరిగింది. ఆ తర్వాత ఏమైంది? శిలాఫలకం వరకే ఉంది కదా. పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలని తీసుకొచ్చిన ఘనత ఎవరిది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయంలోనే ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయంలోనే భూమి పూజ చేసి ఈ ఐదు సంవత్సరాల కాల పరిమితిలో మొత్తం స్ట్రక్చర్నంతా ఏర్పాటు చేసి ఆసుపత్రిని ఎవరు కట్టించారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా?
ఈరోజు మన మాజీ ఎంపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుకమ్మ గారి ఆదేశాల మేరకు ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ నెలలో ఎనిమిదో తారీఖు మన మేడం బుట్టా రేణుకమ్మ గారు సీజనల్ వ్యాధులు, దాంతోపాటు మలేరియా ఇటువంటివి వ్యాధులు వస్తుంటాయి సీజనల్లో. ఏదైనా సరే మనం ఒకసారి మౌ మౌలిక వసతులు ఎలా ఉన్నాయి అనే ఉద్దేశంతో విజిట్ చేయడం జరిగింది. ఆ విజిట్ చేయడంలో దాదాపుగా అక్కడ స్టాఫ్ను కలుపుకొని అన్ని విభాగాలు, ఇటు డెలివరీ సెక్షన్, డెలివరీ విభాగం కావచ్చు, జనరల్ వార్డు, అలాగే చిన్నపిల్లల వార్డు, ఎక్స్రే ఇవన్నీ చేసినారు. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పేషెంట్ ద్వారా కానీ అలాగే డాక్టర్ ద్వారా కానీ చెప్పిన విషయం ఏమంటే, కొంచెము స్టాఫ్ తక్కువ ఉంది, దానివల్ల కొంచెం ఇబ్బంది ఉంది అనే విషయం వాళ్ళు చెప్పారు. అలాగే పేషెంట్ ఏం చెప్పారంటే, మనము ఓపీ తీసుకుంటే దానికి సరైన వసతులు లేవు, అలాగే మనం బ్లడ్ టెస్ట్ చేపిస్తే వెంటనే రిజల్ట్ రావు.